Hi hello guys, welcome back to YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే I'm cutie girl voice trending useful videos. నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీకు చూపిస్తుంది వచ్చేసి మీషో ట్రెండింగ్ ఫ్రాక్స్ అనేది చూపిస్తున్నానండి. నేను ఆన్లైన్లో పర్చేస్ చేశాను. అమెజాన్లో, మింత్రాలో ఇదంతా చాలా కాస్ట్ ఉన్నాయి కాబట్టి నేను మీషోలో ఆర్డర్ చేసుకోవడం జరిగిందనమాట. చూడండి ఎంత బాగుందో ఫ్రాక్ వచ్చేసి, చాలా అంటే చాలా బాగుంది. అంటే మొత్తం కూడా ప్రింట్ ఫ్లోరల్ ప్రింట్తో వచ్చిందనమాట. దానిపైన ఫ్లవర్స్ ఉన్నాయి. కాకపోతే మనకి ఫోన్లో కనబడడానికి ఇంకా బ్రైట్ కలర్గా కనబడింది, కానీ కొంచెం అంటే నేను పార్సల్ రిసీవ్ చేసుకున్న తర్వాత కొంచెం లైట్ కలర్లా అనిపించింది. అదే ఒక్కటి డిసప్పాయింట్ అయ్యాను, మిగతాదంతా చాలా బాగుంది. అండ్ సైజ్ కూడా పర్ఫెక్ట్గానే ఇచ్చారు, ఎం సైజు ఓకే. కాకపోతే హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ అనమాట. అంటే అంత లెంత్గా కూడా ఏం లేవు, ఎల్బో వరకే వస్తాయి, అక్కడ వరకే ఉన్నాయన్నమాట. అండ్ యాంగిల్ లెంత్ వరకు ఉండిద్ది. అండ్ ఇక్కడ జిప్ ఉంది కదా, జిప్ కూడా ఓపెన్ చేసే ఇదే ఉందన్నమాట. మనం ఓపెన్ చేసుకోవచ్చు, మళ్ళీ క్లోజ్ చేసుకోవచ్చు. అండ్ ఏమాత్రం ట్రాన్స్పరెంట్ కూడా లేదు. చాలా అంటే ఫస్ట్ నేను ఏమనుకున్నానంటే చాలా ట్రాన్స్పరెంట్గా ఉండిద్దేమో అని అనుకున్నాను, కానీ నో వే కాదు, ట్రాన్స్పరెంట్గా అయితే లేదు, చాలా బాగుందన్నమాట. అండ్ నేను వాష్ కూడా చేశాను, అంటే కలర్ కూడా ఏమీ పోలేదు, చాలా బాగుంది. ఇది ఫస్ట్ వచ్చేయగానే నేను పెట్టాను. వచ్చిన తర్వాత ఫస్ట్ ఏదైనా వాష్ చేసుకుని వేసుకుంటాను. సో వాష్ చేశాను, ఏం కలర్ కూడా పోలేదనమాట, చాలా బాగుంది. ఇది సెకండ్ వచ్చేసి ఈ ఫ్రాక్, గ్రీన్ బటర్ఫ్లై ఫ్రాక్ అనేది నేను తీసుకున్నాను. అదే ఇక్కడ అన్బాక్సింగ్ చేస్తున్నాను. చూసారా, నేను ఎం సైజ్ అనేది తీసుకున్నాను. చాలా అంటే చాలా లూజ్గా వచ్చింది. అండ్ బటర్ఫ్లైస్ అన్నీ కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చారు. మనకి బటన్స్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. హ్యాండ్స్ అనేది అలా వచ్చాయన్నమాట. బాగున్నాయి హ్యాండ్స్ కూడా, అంటే ఒక న్యూ ప్యాటర్న్లో ఇచ్చారు కాబట్టి చాలా బాగుంది. హ్యాండ్స్ అండ్ బటన్స్ అన్నీ కూడా ఓపెన్ అవుతున్నాయి. మనం హ్యాపీగా ఓపెన్ చేసుకోవచ్చు అండ్ క్లోజ్ చేసుకోవచ్చు. ఈ సమ్మర్కి అయితే బెస్ట్ అని చెప్తాను. అంటే సమ్మర్లో చాలా మనకి కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ ఇది కాటన్ కాదు, సో అయినా సరే మనకు కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ మనం వేసుకున్నట్టు కూడా ఉండదు. బటర్ఫ్లైస్ మీద అయితే థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారు. ఇది ట్రాన్స్పరెంట్గా ఉండిద్ది అనుకున్నా కానీ ట్రాన్స్పరెంట్గా లేదండి, చాలా బాగుంది. నేను యూట్యూబ్ ఛానల్స్లో చూశాను, ట్రాన్స్పరెంట్గా ఉంది అన్నారు, బట్ ఇది ఫ్లోరల్ లెంత్ ఉందన్నమాట. చాలా బాగుంది, చాలా లెంత్గా ఉంది. అండ్ మీడియం సైజ్ ఆర్డర్ చేశాను కాబట్టి చాలా అంటే చాలా లూజ్ ఉంది నాకు. నేను కుట్లేపించుకోవాలన్నమాట.
అదొక్కటే డిసప్పాయింట్. మనం ఎప్పుడైనా ఆర్డర్ చేసుకునేటప్పుడు కొంచెం చిన్న సైజ్ బుక్ చేసుకోవాలి. అలా అని అన్ని విషయాల్లో కాదు, కొన్ని కొన్ని ఏమో బాగానే వస్తాయి, కొన్ని కొన్ని ఏమో సైజ్ డిఫరెన్స్ అనేది వచ్చింది అనమాట. అదే ఈ ఆన్లైన్లో కొంచెం డిసప్పాయింట్, అంతేగాని మిగతాదంతా చాలా బాగుంది. ఫ్రాక్ అయితే ఓవరాల్ ఫ్రాక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నేను ఫస్ట్ ఎలా వచ్చిద్దో అనుకున్నాను కానివ్వండి, తర్వాత ఈ ఫ్రాక్ చూసాక ఫుల్లీ సాటిస్ఫై అయ్యాను. కాకపోతే మనం మిషన్ దగ్గరికి వెళ్ళి స్టిచ్ చేసి వేయించుకోవాలన్నమాట, అంతే. ఇది ఇంకొక ఫ్రాక్, ఇది కూడా బటర్ఫ్లై ఫ్రాకే, వైట్ కలర్ది. బటర్ఫ్లై ఫ్రాక్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా మీషోలో, తర్వాత ఇన్స్టాగ్రామ్లో. సో లేట్ అయినా మనం కూడా ట్రెండ్ని ఫాలో అవ్వాలి కదా. ఓకే, అలా ఇది ఆర్డర్ చేశాను వైట్ కలర్ది. అండ్ ఇది వచ్చేసి మనకి కరెక్ట్ సైజ్ వచ్చిందనమాట. నేను మీడియం సైజ్ బుక్ చేశాను, నాకు కరెక్ట్ సైజ్ వచ్చింది. హ్యాండ్స్ సివిల్లెస్గా ఉన్నాయన్నమాట, అంటే అదొక మోడల్లో హ్యాండ్స్ అనేది ఇచ్చాడు. ఎం సైజ్ బుక్ చేశాను. అండ్ ఇది థ్రెడ్ వర్క్ కాదండి, జస్ట్ ప్రింటింగ్ మాత్రమే అలా ఇచ్చాడనమాట. ఓవరాల్ ఫ్రాక్ వైట్ కలర్ది. మీకు వీడియోలో ఎలా కనబడుతుందో తెలియదు కానీ బయట అయితే చాలా బాగుందండి. అండ్ చాలా అంటే చాలా డీసెంట్ లుక్ ఉంటుంది. అండ్ ఈ సమ్మర్కి అయితే పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. ఓకేనా. అండ్ దీని ప్రైజెస్ అన్నీ కూడా మీకు కావాలన్నా, ప్రైజెస్ కావాలన్నా సరే, కోడ్